మనం ఆత్మఫలంలో సాత్వికం గురించి చెప్పుకుంటున్నాం కదండి. అవును, సాత్వికము అంటే మనం చూచినట్లయితే బైబిల్లో మరి సంఖ్యాకాండము పన్నెండు మూడులో చివరి భాగంలో దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడండి. మోషే భూమి మీదనున్న వారందరిలో మిక్కిలి సాత్వికుడంట. మిక్కిలి అంటే చాలా సాత్వికుడు భూమి మీద ఉన్న వారందరిలో. ఎందుకు అనంటే ఈయన ఒక రాకుమారునిగా సకల విద్య ప్రావీణ్యుడై ఉండి కూడా ఆయన ఇజ్రాయేలులను నడిపించినప్పుడు తన సొంత విద్యను కానీ సొంత నేర్పరితనమును కానీ ఎక్కడ ఉపయోగించకుండా దేవుని సన్నిధిలోనికి వెళ్ళి వారిని నడిపించటానికి దేవుడు ఏమి చెప్తున్నాడో అది ప్రార్థన చేసి దేవుని నుండి వచ్చిన మాట చొప్పున వారిని నడిపించాడండి. అంతేకాని ఆయన సొంత విద్యలను ఎక్కడ ఏ ఆవేశంలో కూడా ఉపయోగించలేదండి. అందుకే దేవుడు అంటున్నాడు.